Hi friends, welcome to Tanvi. Beautiful tissue Banarasi పట్టు కలెక్షన్తో వచ్చేసామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి లావెండర్ విత్ పర్పుల్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉందండి colour combination. And sari all over కూడా మనకి ఇలా టిష్యూ ఎంబోసింగ్ వచ్చేస్తుందండి with contrast borders. And sari all over కూడా మనకి టిష్యూ ఎంబోసింగ్తో పాటు ఇలా స్ట్రైప్స్ డీటెయిలింగ్ కూడా డిజైన్ వచ్చేస్తుంది with beautiful contrast purple colour Kanchi borders. Two sides కూడా మనకి బోర్డర్స్ వచ్చేస్తాయి. And borders are highlighted with these floral and birds design అండి. శారీని ఓపెన్ చేసి చూసేద్దాం. This is contrast పళ్ళు, బ్రొకెట్ పళ్ళు అండి. చిన్న చిన్న బర్డ్స్తో చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు వచ్చి. And this is the blouse. Wow, purple కలర్తో బ్లౌజ్ అయితే చాలా రిచ్గా ఉందండి. And all over sari కూడా మనకి న్యూ కలర్ కాంబినేషన్తో, న్యూ డిజైన్తో ఎక్సలెంట్గా ఉందండి.